ఈరోజు గోండు రాణి రాణి దుర్గావతి నూట యాభైవ జయంతి ఉత్సవాలు ఉత్సవాల సందర్భంగా ఆదివాసీ తొమ్మిది తెగల మహిళా సదస్సు A E W E C A A M C S A S F Aadhaar society మహిళా విభాగం ఈరోజు ముఖ్యంగా మా ఈ ప్రాంతమైనటువంటి అశ్వరావుపేట నియోజకవర్గం, ఇక్కడ నన్ను కొయిత భాష తిరిగితే మన సోదర భాష తిన్నాను మన్నించాలి. ఇక స్వయం గంగులు ప్రాంగణం పేరు వార్తలు నా పేరుకున్న సోయం వీరభద్రం, మా వంశీయుడటువంటి స్వయం గంగులు గుణ మాకు తాతన వరుస అయితే, అందుకే ఈ స్వయం గంగులు ప్రాంగణం పేరు వార్తనికి ఈ వేదిక మీద మదన వారికి వేదిక ముని మదన అందరు కూడా మా స్వయం వంశీయుల తరపున ప్రత్యేక ధన్యవాద కెచ్చోరే. అలాగే మా ఆదివాసీ మన సమాజం నుంచి కూడా ఖచ్చితంగా అందరికీ ఉద్యోగ వందన తెలియజేసుకుంటూ ముఖ్యంగా మనం మెచ్చుకో కార్యక్రమం తుంగనం. ఈకే వేదిక మీద ముఖ్యంగా వస్తున్నటువంటి మన ఆదివాసీ తొమ్మిది తెగల చైర్మన్ మన ఉద్యోగరీత్యా ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి మన జాతి మీద జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద చదువుకున్నటువంటి విద్య ఉద్యోగ అవకాశాల్లో కూడా చాలా మందికి అన్యాయం జరుగుతుంది. మన కుంచు రామకృష్ణ సారు ఓన్ పదవి ఎక్కువ కరెంట్ లైన్ అన్ని డిఈ తుగితో మీ అందరూ తెలిసిన విషయమే. పెద్ద లైన్ చిన్నటవై ఎక్కువ శాలరీ గుణ మత్తాసికే మతకనుకుని దాని పక్కన వాటి లాంగ్ లీవ్ వాటి ఈ జాతి కోసం వేసుకుని నుంచో మనకి పందొంగను దానికి సపోర్ట్ గా మనం రోజు ఫోన్ నొక్కంగానే వేడకాదు బట్టి ఆదివాసీ ఆ తన్నంగానే మన యూట్యూబ్ ఛానల్ దానికి మైపత్ అరుణ్ కుమార్ బుల్లెట్ మన ఆదివాసీకి ప్రతి దాటి డిబేట్ తే లంబడూరి నూరు ముగిసిన వేనమనెత్తుకు మన మైపతి అరుణ్ సార్. అలాగే మన గత ఇరవై సంవత్సరాలు ఇల్లందు నియోజకవర్గంలో మన ఆదివాసీ గుమ్మడి నరసయ్య గారు ఎమ్మెల్యే చేశారు. త్వరలో మన ఆదివాసీ నాయకుడి ఒక చిత్రం అంటే ఒక సినిమా తీస్తున్నారంటే మన ఆదివాసీ సమాజం కూడా చాలా సంతోషించాలి. ఎందుకంటే అందరికీ రాదు అవకాశం. ఆయన ఎంతో ఆదివాసీ సమాజం కోసం ఎంతో నిరాడంబరంగా ఎంతో అంగు ఆర్భాటాలు కాకుండా సాదాసీదా మనం చాలా చూసిన అసెంబ్లీ సమావేశం అంతా కూడా కొడతాడు. ఓరి గురించి వారు సినిమా తీస్తున్నారు, చాలా సంతోషం. ఆ కుటుంబం నుంచి వత్త మన ఆడబిడ్డ మన గుమ్మడి అనురాధ ఇంజే తిరిగితే అది లా చదివితే లా దాటే ఇంజే ప్రొఫెసర్ తుంగది నన్న ఆ వత్త తర్వాత ఒకసారి ఎంచుకున్న మేడం తింకలి నా తరపున మమ్మందరం సన్మాన కార్యక్రమం గుర్తు పెట్టారు మేడం. అలాగే మనకి ముఖ్యంగా మన మహిళా జేఏసీ చైర్మన్ మన పోస వెంకటలక్ష్మి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన రిటైర్డ్ డిఎస్పీ గారు మన కురసం సీతారాములు గారు, వేదిక మీద వేదిక ముందున్నటువంటి మహిళా సోదరి మహిళలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు కెచ్చోరే. మనడి ఈ రోజు ముఖ్యంగా మీ మహిళలకు అందరూ కూడా చాలా సంతోషం. నేడు మొట్టమొదటిసారిగా మన అశ్వరావుపేట నియోజకవర్గానికి మొట్టమొదట మహిళా సదస్సు వాడటం చాలా సంతోషం. ఈ మహిళా చదువు సదస్సు వాడుతారు కాబట్టి మమ్మందరం కూడా మీకు సపోర్ట్ తుంగాలి. ఆదివాసీ మందనటువంటి తొమ్మిది తెగలు సంబంధించిన అందరూ కూడా మీకు సపోర్ట్ ఉన్నాం. తప్పకుండా నాడి కీలకంగా మనకి భేదత్కు అన్యాయం జరగదు. మన పిల్లను చదువుకుని పోర్రు, మనకి బేరత్కు మధ్యత వాసి మన రిజర్వేషన్ కి పొందనరు. ఓరి ఓరి గురించి మన ముఖ్యంగా ఆ మన అరుణ్ సార్ అలాగే మన సుంచు రామకృష్ణ సార్ తప్పకుండా దీన్ని ఉద్దేశించి అవుతారు. తప్పకుండా భవిష్యత్తుని కూడా ఈ కార్యక్రమాన్ని మహిళలకు అందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇంకా మళ్ళీ బెస్కనవాడి కార్యక్రమం భారీ ఎత్తున జరగవాలి, మంచి కార్యక్రమం జరగవాలి జరగవాలి. ఇటుకు మీరందరూ కూడా ఏకతాటి మన మీటింగ్కి ఏం చెప్తారు కాబట్టి నాటి ఇంకా తర్వాతే ఖచ్చితంగా మన మేడం చేస్తున్నాం, జేఏసీ మేడం గారికి, వెంకటలక్ష్మి మేడం గారికి ఖచ్చితంగా కమిటీ ఎత్తది ఏర్పాటు తుంగాలి. కమిటీ ఏర్పాటు తుంగుత రోజే మనకి గ్రౌండ్ లెవెల్లో వారు తప్పకుండా నాడి ఏదైనా మీటింగ్ జరుపు తప్పకుండా వారందరూ ఆ జన సమీకరణ తింగుతారు. వారికి ఖచ్చితంగా మహిళా కమిటీ మందవాలి. ఆ ఇంకా చాలా దాటి మనవారు ఉద్యోగ చిన్నపాటి ఉద్యోగ ఏఎన్ఎం రకరకాల అంగన్వాడీ ఉన్నారు. వారందరినీ కూడా మన ఇన్వీల్ తుంగి ఖచ్చితంగా దాన్ని మహిళా సదస్సు వాడటి తప్పకుండా ఇంక భేదత్కు ఉద్దేశంతోనే మనకు అన్యాయం జరగదు. మాతో పాటు కూడా మీరు చేయగలుపుకు తప్పకుండా మనం విజయం సాధిస్తాం. భారత్కు పిల్ల పిల్లని చదివేస్తున్నది ఎక్కువ మీరే. మమ్మ వేకు ఆకి గుడి వేద్దాం, సాయంత్రానికి మా అమ్మ కొద్ది చేత తీరుస్తారు మాతో కొంతమంది. మీరు కష్టపరిచి పందింగి మీ పిల్లని చదివేసినది కానీ వాడు పీజీ పిహెచ్డి తుంగి కూడా ఖాళీకి మందనం వాడు బాధ్యత ఖాళీకి మందనం ఇస్తుంది నరుడు సార్. మరి తర్వాత కేతో భారత్కు వారు దాన్ని దాని పుర రీసెర్చ్ తుంగుతో వారు పిహెచ్డి తుంగుతో కాబట్టి వారు ఖచ్చితంగా దాని మీద అవగాహన ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి వత్తరికి అందరూ కూడా మరొకసారి నాకు ధన్యవాదాలు తెలుసుకుంటూ, నాకు ముఖ్యంగా మా స్వయం గంగులు ఈ ప్రాంతతే చాలా ఉద్యమ తుంగుతో, పెత్తందారి వ్యవస్థ మీద తుంగుతో, తర్వాత తెలంగాణ సాయు సాయుధ పోరాటాన్ని గురించి తిరుగుతూ, అలాగే రజాకాల టైం కూడా మనం చాలా పోరాటాలు తుంగుతో, అలాగే కొమరం భీం కూడా ఆ ప్రాంత తుంగుతో, ఈ ప్రాంతతే ఈ స్వయం గంగులు తుంగుతో, ఆ వంశత నుంచి మమ్మ కూడా ఇక వేదిక మీద మందడానికి పెద్దలందరికీ ముఖ్యంగా మమ్మ తుంగనాథ్ బాధితుకు సరే మమ్మగా మమ్మ మీకు తప్పకుండా సపోర్ట్ మంది ఆదివాసీ సమాజంతో తోడ్పాటు మా స్వయం వంశీయుల సపోర్ట్ కూడా తప్పకుండా విగీతం. కాకపోతే ఓని చరిత్ర తిని ఒక పుస్తక రూపతే తప్పకుండా మీరు దాన్ని ఒన్నే ఖమ్మము భూమి పూజ తుంగుత రోజు కూడా మాకు చాలా సంతోషం. ఖమ్మం నడి బొడ్డు మీద కొమరం భీం విగ్రహ పక్కతే స్వయం గంగులు ప్రతిష్ఠ ఉండటం మాకు ఏదో ఒక జన్మతే ఇదిగో మాకు చాలా హ్యాపీ అనిపిస్తే. అలాగే మొన్న కూడా మీరు కొత్త రోజు స్వయం గంగులు బెగ్గత్కు వరిని అన్యాయం కాల్చి వాడతారు కొన్ని సమాజ వాసి మీరు కొన్న మాటకి తిరిగి తప్పకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా భేదత్కు భారీ తెలంగాణ గురించి కూడా పోరాటం తుంపుతో, స్వతంత్ర పోరాటం తుంపుతో, పెత్తందారి వ్యవస్థ పోరు తుంపుతో కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తప్పకుండా మనకి గుర్తు ఏదైనా అవసరం కొన్ని బేదత్కు కొమరం భీం కిత్తరు. ఈరోజు ఒనే ప్రధానమంత్రి కూడా నోట ఒకటి మాట వస్తే కొమరం భీం మాట వస్తే ఇది చాలా ఒక దేశ ప్రధాని కూడా మన తుంపుతటువంటి మన నాయకులు తుంపుతటు ఉద్యమము వాడు తుంపుతటువంటి త్యాగానికి వస్తారు. అదే నోట సోయం గంగుల మాట కూడా వాదినట్టుగా ఈ వేదిక మీద మందనటువంటి మన సుంచు రామకృష్ణ సార్ కానివ్వండి, మన మైపతి అరుణ్ కుమార్ గారి మిగతా సోదరి మనకు అందరూ కూడా ముక్తకంఠం ద్వారా తప్పకుండా త్వరలో దానికి సంబంధించినటువంటి పుల్లు విగ్రహం కూడా ఒకటి రూపకల్పన తుంకరింజరు కెత్తను సార్. మీరు కూడా మీ బృందం వాసి ఆ ప్రాంతతే ఓడు ప్రత్యేకంగా గాత తుంపుతున్న తుంగవాలి. దానికి ఒక విగ్రహ రూపం ఇంచ మా మాపు విగ్రహం వాటి మమ్మ తుంగనం పుల్లు విగ్రహం వాడాలి. ఓడు పెద్ద గన్నాలే, వాడు చాలా హెవీ మనసు ఉండాలి. వాడు ఒక గన్ను కొన మా తాతలు రమాదను మా కొమ్ముగూడెం అరే మనం అనే ఈ గన్ను నన్న మోసాలనా అచ్చ వరు మనోరా ఓని పాదం ఓని బారిందున్నారు పులి తిని మనడు బారింతాడు కోయిత బాసతే do ఓని do ఇంజరు వాడతారు బెదేరి బారిందుకు ఓనికి అసలు ఎరుగు మనోగాయి కదా ఓని జాతి నోడి కానీ ఇక్కడ సోయం గంగులు ఇలా అత్తోనా ఇంజరే కనిపెడుతున్నాడు. ఇదిగో అచ్చో హజానుభావుడు. అందుకే ఓనికి తగ్గట్టు ఆ విగ్రహం కూడా ఆ మమ్మ స్వయం వంశీ తరపు నుంచి మమ్మ సపోర్ట్ దిగుతా తప్పదంగా దానికి ప్లేస్ కానివ్వండి, దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా దానికి కొంత భూమి సేకరించి ఒక మ్యూజియం లాగా వాడు వెగ్గత్కు మరణించి వెగ్గత్కు వాడుతారు ఆ ప్రాంతతే మీరు వాటవలించరే మమ్మ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మున్నే వేదిక మన మహిళా సోదరికి అందరూ కూడా వీళ్ళకే భవిష్యత్తుని తప్పకుండా మహిళా సోదరికి మొత్తం కూడా ఇంకా భారీ ఎత్తున వాదవాలి. తప్పకుండా ఆదివాసీ సమాజం నుంచి నా తరపున కూడా తప్పకుండా మీకు నా మా సహాయ సహకారం అంతే. మన వేదత్మ లక్ష్యం, ఆ లక్ష్యతిని సాధిస్త రోజు మనకు నిజమైన ఆదివాసీకి జరగ భేద జరుగుతాని తప్పకుండా మనడు దాన్ని సాధించడం కోసం అందరం కలిసికట్టుగా ఆడ మగ అందరం కలిసికట్టుగా పని జరిగేస్తున్నాను. ముఖ్యంగా ఇక వత్తూరు బట్టి చిన్న పిల్ల కొన్ని మిన్నోరు చదువుకుంటున్నారు. మాకు ఈ బొకే బాత్ అయితారు చాలా హ్యాపీ. మరి ఊరికి ఉద్యోగ వాళ్ళు ఇంకా బేనూరు ఇంతోలికి వాళ్ళు సార్కి అయితే ఊరి కోసం మీరు ముఖ్యంగా యూత్ స్టూడెంట్ మహిళ కానీ ఇటు యూత్ పిల్ల కానీ ఖచ్చితంగా సపోర్ట్ దొంగవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దట అందరికీ మరొకసారి ఉద్యమ వందన తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై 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 ఆదివాసీ.